యావత్ ప్రపంచం మొత్తం భాగ్యనగరం వైపు చూసే ఒక పెద్ద ఈవెంట్కి హైదరాబాద్ వేదిక కానుంది. హీటెక్కించే ఎండల్లో హాటెక్కిచ్చే మోడల్స్ హైదరాబాద్లో ర్యాంప్ వాక్ చేయనున్నారు. దీనికి సంబంధించి అధికారిక ప్రకటన కూడా వెలువడింది. నూట నలభై దేశాలు పాల్గొనే మిస్ వరల్డ్ కార్యక్రమం హైదరాబాద్లో జరగనున్నట్లు రాష్ట్ర టూరిజం శాఖ కార్యదర్శి స్మితా సబర్వాల్ నిన్న అధికారిక ప్రకటన అయితే చేశారు. దీనికి సంబంధించి నూట నలభై దేశాల నుంచి మిస్లు దీనిలో పాల్గొనడం జరుగుతుంది. గతంలో ప్రపంచ దేశాల్లో ఈ ఈవెంట్లు జరిగినాయి. అయితే భారత్లో ఈ ఈవెంట్ జరగడం ఇది మూడోసారిగా కూడా వెల్లడించడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు కానీ మనకు చూసుకున్నట్లయితే పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఫస్ట్ టైం ఇండియాలో ఈ ఈవెంట్ జరిగింది. దాని తర్వాత గతేడాది ముంబైలో జరిగింది. ఈసారి దుబాయ్లో జరగాల్సి ఉండగా దీనికోసం హైదరాబాద్లో ఈ ఈవెంట్ పెట్టాలని హైదరాబాదు ప్రపంచ స్థాయి రికార్డును సొంతం చేసుకున్న తరుణంలో తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు ప్రతిబింబించేలా ఈ ఈవెంట్ని ఏర్పాటు చేస్తామని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఈవెంట్ ఆర్గనైజేషన్లకు అయితే చెప్పడం జరిగింది. దానికి సంబంధించి వారి సైడ్ నుంచి కూడా దుబాయ్ సైడ్ నుంచి పూర్తి స్థాయిలో పోటీ ఉన్నప్పుడు కూడా దుబాయ్ లాంటి వెల్ కంట్రీల్లో ఇలాంటి మిస్ వరల్డ్ లాంటి కార్యక్రమాలు జరిగితే ప్రపంచం అంతా చూస్తుందని భావించిన తరుణంలో కూడా హైదరాబాద్కి ఈ ఈవెంట్ రావడం జరిగింది. హైదరాబాద్లో మే నాలుగు నుంచి హైదరాబాద్లో మే నాలుగు నుంచి మే ముప్పై ఒకటి వరకు ఈ ఈవెంట్లు జరగనున్నాయి. ప్రారంభోత్సవ కార్యక్రమంతో పాటు గ్రాండ్ ఫినాలే, దాంతోపాటు ఎండింగ్ సెరమనీని కూడా హైదరాబాద్లో నిర్వహించడానికి మొత్తం యూనిట్ అంతా ప్లాన్ చేసుకుంది. దీనికి సంబంధించి అధికారిక ప్రకటన స్మితా సబర్వాల్ విడుదల చేసింది. తెలంగాణలో మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించడానికి Miss World Limited chairperson C E O Julia Morley రాష్ట్ర పర్యాటక శాఖ కార్యదర్శికి దానికి సంబంధించి ఉత్తర్వులను పంపడం కూడా జరిగింది. అయితే దీంట్లో ముఖ్యంగా ఎంతో శ్రమించి ఈ పోటీల్ని తెలంగాణకు తీసుకొచ్చినట్లు స్మితా సబర్వాల్ పేర్కొన్నారు. తెలంగాణ ప్రత్యేకతలను వివరించామని, దీనికోసం దాదాపు నెల రోజులుగా చర్చలు జరిపినట్లు ఆవిడ పేర్కొనడం జరిగింది. ఈ పోటీలో తెలంగాణ సాంప్రదాయాలు, కళలు, వివిధ థీమ్లు రూపొందించే అవకాశం కూడా తెలంగాణకి, ఎస్పెషల్లీ హైదరాబాద్కి రావడం గర్వకారణంగా ఉందన్నారు. దీంతోపాటు హైదరాబాద్ మోడల్ని ప్రపంచవ్యాప్తంగా విస్తరింపజేయడానికి ఉన్న ఏకైక అవకాశాన్ని తెలంగాణ ప్రభుత్వంతో పాటు తెలంగాణ పర్యాటక శాఖ పూర్తిగా వినియోగించుకునేందుకు ఇది గొప్ప వేదిక అని స్మితా సబర్వాల్ చెప్పడం జరిగింది.